యోహాను 16:33. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నాననెను. ఈ వాక్యం మనకు యేసు యొక్క శాంతి మరియు విజయం గురించి గుర్తుచేస్తుంది. కష్టాల మధ్య కూడా యేసు మనకు ధైర్యం మరియు సమాధానం అందిస్తాడు. లోకాన్ని జయించిన యేసులో మనం ధైర్యంగా ఉండి శాంతిని పొందగలము. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.